పేదల సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని ప్రభుత్వం విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada మండల పరిషత్ కార్యాలయంలో vemulawada అర్బన్, టౌన్, రూరల్ మండలాలకు చెందిన షాదీ ముబారక్, కళ్యాణలక్ష్మి, ఎల్ఓసి చెక్కులను బుధవారం లబ్ధిదారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరూ ఊహించని విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు పేద ధనిక తేడా లేకుండా అందరికీ సన్నబియ్యం అందజేస్తోందన్నారు. పేదలకు సన్నబియ్యం అందిస్తుంటే బీజేపీ నాయకులు కేంద్రం ద్వారా ఇస్తున్నాం అని గొప్పలకు పోతున్నారన్నారు. కేంద్రం ద్వారా సన్నబియ్యం అందిస్తే ఇతర రాష్ట్రాల్లో ఎందుకు సన్నబియ్యం ఇవ్వడం లేదని బీజేపీ నాయకులను ప్రశ్నించారు. గొప్పలు చెప్పడం మాని అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, అర్బన్ మండలం అధ్యక్షుడు పిల్లి కనకయ్య, రూరల్ మండల అధ్యక్షుడు Vakulabharanam Srinivas, market committee chairman Rondi Raju, tahsildar, ఎంపీడీఓతో పాటు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సత్యపల్లి తాండ్ర రాజశేఖర్
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీరందరూ ఆశీస్సులు అందజేసి ఇందిరమ్మ పాలన రావాలని, ప్రజాపాలన కావాలని, నలుగురు ద్వారా నడిచే ప్రభుత్వం కాదు, నాలుగు కోట్ల ప్రజలు చెప్పే పరిపాలన రావాలని చెప్పి మీరు దీవించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించిన తర్వాత అనేక కార్యక్రమాలు చేపడుతూ ముందుకు పోతున్న క్రమంలో ఈ రోజు కూడా ఈ సంక్షేమ కార్యక్రమంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రధానంగా ఎవరు ఊహించండి, ఎవరు అడగండి, ప్రజలు కానీ మహిళలు కానీ మాకు సన్న బియ్యం కావాలని, ధనిక పేద తేడా ఉండద్దని ఈ తెలంగాణ పేదలందరికీ సన్న బియ్య పంపిణీ కార్యక్రమం చేసింది ఈ ఇందిరమ్మ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి సర్కారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అవునా కాదు ఒకసారి ఆలోచన చేయండి. రూపాయికి వాళ్ళకి మనకి మనకి ఇచ్చేది వాళ్ళు కేవలం నలభై ఆరు పైసలే. అదే బీహార్లో రూపాయి ఇస్తే ఏడు రూపాయలు ఇస్తారు, అదే అదే ఉత్తరప్రదేశ్ లో రూపాయి ఇస్తే మూడు రూపాయలు ఇస్తారు. అది మాకు కూడా ఆ విధంగా ఇవ్వమని చెప్పని సందర్భంలో సన్న బియ్యం ప్రజలకు వెళ్ళి రేవంత్ రెడ్డి సర్కారుకు మంచి గౌరవం పెరిగి ప్రజలందరూ ఆశీస్సులు క్రమంలో ఓ దుష్ప్రచారం చేస్తున్నారు. మీ ద్వారా అడుగుతున్నాను ఈ సందర్భంగా. పక్కన మహారాష్ట్ర ఉంది, మన చుట్టాలు ఉంటారు మహారాష్ట్రలో, సోలాపూర్, బొంబాయి, భీవండిలో. ఒక్క ఫోన్ చేసి అడుగురు, మహారాష్ట్ర ఏ గవర్నమెంట్ ఉంది? బీజేపీ గవర్నమెంట్ ఉంది. అక్కడ దొడ్డు బియ్యం ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నారు అడుగున్నాము, దొడ్డు బియ్యం ఇస్తున్నారు. ఇక్కడ రాజస్థాన్ హోటల్ని రాజస్థాన్ అనేక దుకాణాలు వచ్చినాయి, బెంగళూరు స్టోర్తో సహా మిఠాయి దుకాణాలు కూడా ఉన్నాయి. అడుగురు రాజస్థాన్ ఎవరిది? నరేంద్ర మోడీ గారు, అమిత్ షా ఈ దేశాన్ని ఏలుతున్న ఇద్దరు రాష్ట్రం. అక్కడ కూడా అడుగురు, అక్కడ కూడా దొడ్డు బియ్యం ఇస్తున్నారు.
పక్కన ఆంధ్రప్రదేశ్ టీడీపీ బీజేపీ అక్కడ దొడ్డు బియ్యం ఇస్తుంది. అంతెందుకు ఈ రాష్ట్ర ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు దొడ్డు బియ్యం కేవలం ఇచ్చే తెలంగాణలోనే సన్న బియ్యం. అది మీకోసం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి ఇందిరమ్మ ప్రభుత్వం. దయచేసి గమనించమని కోరుతున్నాం.